కానీ మీరు చేసే పని ప్రజల కోసం కాదు, అది ప్రజల యొక్క అనుమానము. మేము అంటలేము ఈ మాట. ఆడ పోతే జనం చెప్తుండ్రు, చుట్టుముట్టోళ్ళు వచ్చి ఎవరో భూములు కొంటున్నారు, ఏదో ఫార్మాసిటీ వస్తుందట, ఫార్మాస్యూటికల్ కంపెనీలు వస్తాయట, భూములు కొంటున్నారు. కొనేటోళ్ళు కొనంగా సర్కారు తీసుకునే తీసుకోగా మాకేం మిగులుతుంది, పైసలు ఇస్తే మేము ఏడపోయి బతుకుతాం. ప్రజల యొక్క ఆవేదన ఇది. దానికి జవాబుగా మీ చర్యలు ఉండాలి తప్పిస్తే ఈడ దొరుకుతారో వీడిని పెడదామా, వాడిని పెడదామా, ఈయనని పెడదామా, ఆయనని పెడదామా. పీసీసీ ప్రెసిడెంట్ కూడా మాట్లాడండి, డీజీపీ అండి మీరు నాకు అర్థం కాదు. కేసీఆర్కు శిక్ష, కేటీఆర్కు శిక్ష తప్పదట్లు. కేటీఆర్ కావచ్చు, బీఆర్ఎస్లో ఉండేటువంటి టాప్ టు బాటమ్ ఉండేటువంటి లీడర్షిప్ మీద కూడా ఎన్ని వేల కేసులన్నా పెట్టుకోండి, ఎవడు భయపడాడు కేసుల కోసం. We honour the law, we honour the rule of law, but we condemn the abuse of law. We condemn the abuse of law. Abuse of law that is carried out by the state is always condemnable. We condemn it. రాజ్యము తన ఇష్టారీతిగా చట్టాన్ని అక్రమంగా వాడుకుంటామంటే తప్పకుండా ఖండిస్తూనే ఉంటాం. చట్టబద్ధమైనటువంటి న్యాయాన్ని మేము అన్ని సందర్భాల్లో కూడా గౌరవిస్తూనే ఉంటాం. ఇక చట్టం ఏదో మీరు అధికారంలో ఉంటే మీకు మాత్రమే అది పనికొస్తుంది అన్నట్లు, మిగతా వాళ్ళకి ఆ చట్టం పనికిరాదన్నట్లు. నిన్నటికి నిన్న సుప్రీంకోర్టు తీర్పు రాలే, మా ఇష్టం ఉన్నట్లు చేస్తామంటే నడవదని సుప్రీంకోర్టు చెప్పలే. ప్రతి దానికి ఒక కాలపరీక్ష ఉంటుంది. అక్యూజ్డ్ పర్సన్స్ యొక్క ప్రజెన్స్ని వారెంట్ చేయడం కోసం, సీక్ చేయడం కోసం వాళ్ళ ఆస్తుల్ని ధ్వంసం చేసేది రాష్ట్ర ప్రభుత్వాలు ఒక సిద్ధాంతంగా పెట్టుకొని పనిచేసినాయి. ఈ చట్ట వ్యతిరేకం అని చెప్పి సుప్రీంకోర్టు నిన్న చెప్పింది. ఇక మీ చర్యలు కూడా ఒకదాని మీద ఒకటి పైలా పైతా ఉన్నాయి. 100% they are all questionable. ఇవన్నీ కూడా చట్టబద్ధంగానే కొట్లాడతాం మేము. ఇవాళ ఈ ప్రజల యొక్క spontaneous, there is no conspiracy. మీరు దాన్ని కాన్స్పిరసీగా ట్రీట్ చేసి ఏదో చేయబోతున్నంటే అదేం నిలవదు. అనవసరమైనటువంటి చర్యలకు పాల్పడి అనవసరమైన ప్రతిష్టకు పోయి భంగపడకుండా ఇప్పటికైనా మించింది లేదు. బీజేపీ నుంచి స్థానిక ఎంపీ గారు మాట్లాడినారు, ప్రజల్ని ఒప్పించి చేయాలి తప్ప ఇట్లా చేయకండి అని. సిపిఎం పార్టీ నుంచి తమ్మినేని గారు మాట్లాడినట్లు పత్రికలలో వచ్చింది. ఇతర పక్షాలు కూడా స్పందించేటోళ్ళు స్పందిస్తూనే ఉన్నారు. మీరు ప్రజాభిప్రాయాన్ని ప్రాతిపదికగా తీసుకొని పనిచేయండి. ఒక ఘటన జరిగితే కక్షభూని వాళ్ళ మీద మేము ఏదో చేస్తామన్న పంతానికి పోకండి. ఇది రెండు గ్రూపుల మధ్యనో, ఇద్దరు వ్యక్తుల మధ్యనో, లేకుంటే రెండు ఫ్యాక్షన్ల మధ్యనో జరిగేటువంటి పోటాపోటీ యుద్ధం కాదు ఇది. రాజ్యపాలన. తప్పకుండా గత ప్రభుత్వాల కాలంలో కూడా ప్రభుత్వాలు పంతానికి పోయి ఏం చేసినాయో, ఏమి వాళ్ళు అనుభవించినో మనం చూసినాం గతంలో. విద్యుత్ ఛార్జీలు పెంచొద్దు అని చెప్పి మొరబెట్టుకోనికే రైతులు ఆందోళన చేసి రోడ్ల మీదకి వస్తే కాల్చి చంపారు. ఏమైంది?
ఫలితం అనుభవించారు కదా దానికి. ఖమ్మం జిల్లాలో కూడా కాల్పులు జరిగినాయి, ఏమైంది? ఫలితం అనుభవించారు కదా. ఇలా కొడంగల్లో కూడా రైతుల మీద, వికారాబాద్ జిల్లాలో కూడా రైతుల మీద పెట్టినటువంటి కేసులు, అది ఒక రైతు, కొద్దిమంది రైతులు, ఒక గ్రామం రైతులు, రెండు గ్రామాల రైతుల ఇష్యూ కాదు. తెలంగాణ రైతుల హృదయాల మీద ఇవాళ Revanth Reddy సర్కారు కొడతా ఉంది, కాలుతో దంతా ఉన్నది. That is what we are opposing. ఈ నిరంకుశత్వాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. నేను ఇంతకుముందు చెప్పినట్లే ఒకవేళ అక్కడ ఏదైనా జరిగి ఉంటే పెద్ద మనసు చేసుకొని మీరు కౌన్సిలింగ్ చేయండి. అటువంటి పరిస్థితి ఇంకెక్కడైనా ల్యాండ్ ఎక్విజిషన్ జరిగే చోట రాకుండా ముందస్తు చర్యలు తీసుకోండి. మేము సిద్ధంగా ఉన్నాం. ఒక అపోజిషన్ పార్టీగా ప్రజల పక్షాన వాయిస్ వినిపిస్తాం. వాళ్ళ వాయిస్ వినండి. ప్రజలు కన్విన్స్ అవుతానంటే మేమెందుకు కన్విన్స్ కావండి? మేము కూడా కన్విన్స్ అవుతాం ప్రజలు కన్విన్స్ అయితే. కానీ కన్విన్స్ చేసే బాధ్యత ఎవరిది? మీది కాదా? మేము శాసనం చేస్తాం, మీరు పడి ఉండాల్సిందే, మీరు వినాల్సిందే. ఈ ధోరణి ఎక్కడిది? ఎందుకు ఈ ధోరణి? ఎందుకు ఈ పట్టుదల? అంతిమంగా ప్రజలు కదా. మీరు చేసేది ప్రజల కోసమే అయినప్పుడు, విశాల ప్రయోజనాలు దానివల్ల ఉన్నాయన్నప్పుడు 4 రోజులు ఓపిక బట్టి ప్రజల్ని ఒప్పించేటువంటి దానికి ఎందుకు మీరు పూనుకుంటలేరు? ఎందుకు ఈ దుందుడుకు చర్యలు? ఎందుకు ఈ కక్ష సాధింపు చర్యలు? ఎందుకు ఈ పంతాలు? కాబట్టి మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అదేవిధంగా డిమాండ్ కూడా చేస్తున్నాం. కేసు విత్డ్రా చేసుకోవాలి, కేసెస్ విత్డ్రా చేసుకోవాలి, అనవసరమైన పంతాలకు పోవద్దు. విత్డ్రా చేసుకోవాలంటే మేము ఏదో భయపడుతున్నామని కాదు, మీరు ఎన్ని పెట్టినా పెట్టండి, కానీ రైతుల పక్షాన మాట్లాడడం మా ధర్మం. రైతుల ఆత్మగౌరవాన్ని పెంచింది, రైతుల యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచింది మా పార్టీ ప్రభుత్వం ఆనాడు కేసీఆర్ నాయకత్వాన. ఇలా మీరు రైతులకు సంకెళ్ళేసి జైళ్ళకు తీసుకొని పోతుంటేనంటే మేము చూస్తూ ఊరుకోం. రైతుల పక్షాన మేము కూడా అవసరమైతే రేపు మూకుమ్మడి జైలు భరోలకు కూడా తెలంగాణ రైతాంగం సిద్ధమవుతుంది. దానికి అవకాశం ఇవ్వకుండా విజ్ఞతతో ప్రదర్శించేటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. Thank you.